జై శ్రీమన్నారాయణ.
సీతారామలక్ష్మణులు కనుచూపులో ఉన్నంత వరకు సుమంత్రుడు చూస్తూనే ఉన్నాడు. సుమంత్రుడు ఇక విలపిస్తూ వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉన్నాడు. సీతారామలక్ష్మణులు అడవుల్లోనికి వెడుతూ ఉన్నారు. సలోకపాల ప్రతిమ ప్రభావవాం, లోకపాలకులతో సమానమైనటువంటి మన శ్రీరామచంద్రుడు, మహాత్మా మహాత్ముడైనటువంటి మన శ్రీరామచంద్రుడు, వరదః కోరినటువంటి వరాలన్నీ ఇచ్చేటటువంటి మన శ్రీరామభద్రుడు అదిగో అడవుల్లోనికి వెళ్ళి సాయంకాలం అవుతూ ఉంటే ఒక పెద్ద చెట్టు దగ్గరికి చేరుకున్నారు. రామలక్ష్మణులు సాయంకాలపు సంధ్యావందనము చేసుకున్నారు. ఆ తర్వాత రాముడంటూ ఉన్నాడు, లక్ష్మణ, రాత్రి అవుతోంది, మనం ఇక్కడే ఉందాం. సుమంత్రుడు లేకుండా గడిపేటటువంటి మొట్టమొదటి రాత్రి ఈ రాత్రి మనకు. ఇప్పటిదాకా సుమంత్రుడు మనతో ఉండటం వల్ల ఎంతో భద్రత అనిపించేది లక్ష్మణ. కానీ మనం ధైర్యంగా ఉండాలి లక్ష్మణ. నువ్వు కూడా అయ్యో సుమంత్రుడు లేడు కదా అని బాధపడకు. ఈ రోజు నుంచి మనమిద్దరం కూడా రాత్రిపూట మెలకువతోనే ఉండాలి, సీతారక్షణ చేసుకోవాలి లక్ష్మణ అని ఈ రకంగా రామచంద్రుడు చెప్పి గడ్డి ఆకులు అన్నీ తెచ్చుకొని నేల మీద పరుచుకొని అక్కడ సిద్ధం చేసుకొని మళ్ళీ రామచంద్రుడు లక్ష్మణుడితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ, అయోధ్యలో నాన్నగారు ఎంత దుఃఖిస్తున్నారో ఇప్పుడు, కానీ కైకమ్మ మాత్రము సంతోషంగానే ఉండే ఉంటుంది. ఇంకేముంది లక్ష్మణ, నేను ఇక్కడికి వచ్చేసాను. భరతుడు రాజ్యానికి సిద్ధపడతాడిక. రాజ్యము భరతుడికి ఇవ్వటము కోసం కైకమ్మ ఏం చేసినా చేస్తుంది. నాన్నగారిని కూడా ఏమైనా చేయడానికి ఏమాత్రం వెనకాడకపోవచ్చు. నాన్నగారేమో ముసలివారైపోయారు. లక్ష్మణ, నువ్వేమంటావు? ఇప్పుడు నాన్నగారు చేసినట్టు ఎవరైనా చేస్తారంటావా ఇట్లా?
ఏం చేశాడు నాన్నగారు? భార్యకు ఇష్టమైనటువంటి పని చేయటము కోసం కన్న కొడుకుని అడవుల పాలు చేయటం, అందులోనూ చెపితే వినే కొడుకును అడవుల పాలు చేయటం, ఇట్లా ఎవరైనా చేస్తారంటావా లక్ష్మణ మన నాన్నగారు చేసినట్టు అని రామభద్రుడు లక్ష్మణుడితో మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. ఇంకా లక్ష్మణ, ఇప్పుడేం భరతుడు వచ్చేస్తాడు అయోధ్యకి, భార్యా సమేతముగా హాయిగా రాజ్యపాలన చేసుకుంటూ ఉంటాడు. నాన్నగారేమో ముదుసలి వారు కనుక రాజ్యాంగములో వారి ప్రమేయమేమీ ఉండదిక. ఇక నేనేమో అడవుల పాలయ్యాను, ఇక్కడ మొత్తం రాజ్యమంతా కూడా భరతుడిదే అని రాముడంటూ, లక్ష్మణ చూశావా మన నాన్నగారి పరిస్థితి? ధర్మార్థములని వదిలేసి కేవలం కామాన్ని పట్టుకున్నాడు నాన్నగారు, అందుకే ఇన్ని కష్టాలు పడుతున్నాడు. ఇప్పుడు నాన్నగారు ఇన్ని ఆపదలు కొని తెచ్చుకున్నాడు. కేవలము కామాన్ని ఆశ్రయించినటువంటి వారికి ఎన్ని ఆపదలు వస్తాయో మన నాన్నగారిని చూసి నేర్చుకోవాలి. లక్ష్మణ, అమ్మ కై కౌసల్యామాత, సుమిత్రామాత ఎంత దుఃఖిస్తున్నారో, ఇప్పుడు కైకమ్మ వీరిద్దరిని కూడా ఎంత కష్టపెట్టడానికైనా వెనకాడకపోవచ్చు అని ఈ రకంగా సర్వసాధారణంగా జరిగేటటువంటి విషయాలను గురించి, సామాన్యేన కుటుంబాలలో జరిగేటటువంటి విషయాలను గురించి రామభద్రుడు లక్ష్మణుడితో మాట్లాడుకుంటూ నేల మీద గడ్డి మీద పడుకొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎట్లాంటి రామభద్రుడు? అద్భుతమైనటువంటి హంసతూలికా తల్పముల మీద పడుకునేటటువంటి శ్రీరామచంద్రుడు గడ్డి మీద నేల మీద పడుకొని ఉన్నాడిప్పుడు. అలాంటి రామభద్రుణ్ణి మన లక్ష్మణుడు చూసి బాధపడుతూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం.
రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.